అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన భర్తకు సడన్గా అనారోగ్యం కలిగింది. రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. ఎంత వైద్యం చేసినా ఫలితం లేదని తేల్చి చెప్పేశారు డాక్టర్లు. సరిగ్గా అదే సమయంలో భర్త ఇక మంచాన పడ్డవాడు లేవడని తెలిసిన ఆ భార్య వింతగా ప్రవర్తిస్తోంది. ఆవిడ వింత ప్రవర్తన చూసి భర్తకు షాక్ కలిగింది. ఆమె మాట్లాడేది విని, ఆమె తీరుని చూసి ఏం చెయ్యలేక నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయాడు ఆ భర్త. భర్త మంచాన పడగానే భార్య ఎందుకలా వింతగా ప్రవర్తిస్తుందో ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు దాడి. రచించిన వారు గోగినేని మణిగారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. అయ్యగారు అంటూ నడుం వంచి నిలబడిన బండోడు తన స్వరంలో కొంచెం వినయాన్ని పెంచి ప్రాధేయపూర్వకంగా పిలిచాడు. వాడి అసలు పేరు బండి వెంకన్న. మనిషి రివాటులా ఉన్నా నలుగురు చేసే పనిని ఒక్కడే చక్కబెట్టేయగలడు. అంత బండ చాకిరీ చేస్తాడనే అందరూ అతన్ని బండోడా బండోడా అని పిలుస్తూ ఉంటారు. ఆ పిలుపుకి వెంకన్న అలవాటు పడిపోయాడు. వాడు కూడా ఆ పిలుపుని ఒక బిరుదులా భావించి మురిసిపోతూ ఉంటాడు. కోటలాంటి ఆ ఇంటి వసారాలో సింహాసనం లాంటి కుర్చీలో కూర్చొని ముందున్న ముక్కాలి పీటపై కాళ్ళు బారా చాపుకున్న ఆ అయ్యగారి అసలు పేరు సింగన్న. ఒక తాతగారి పేరే కాకుండా చిన్నప్పుడే తనలో ఉట్టిపడుతున్న రాజసాన్ని గమనించిన తల్లిదండ్రులు తనకు ఆ పేరు పెట్టి ఉంటారని ఆయనకు ఒక గట్టి నమ్మకం. కొంచెం పెద్దయ్యాక సింగన్న అన్న పేరు చాలా సింపుల్గా ఉందని, దర్జాగా లేదనిపించి ఇంకో తాతగారైన భూపతి అనే పేరును మొత్తంగా కలుపుకొని సింగన్న భూపతిగా మార్చేసుకుని సంతృప్తి పడ్డాడు అతను. ఇంకొంచెం పెద్దయ్యాక పెత్తనం చేతికి వచ్చాక ఇంటి ప్రహారీ గోడపై గేటుకి అటు ఇటు సింహాల బొమ్మల్ని పెట్టించి తన పేరుకి తగ్గట్లుగా తన ఇంటికి కూడా రాచ టీవీని తేగలిగాను అని సంతోషపడ్డాడు. తల్లిదండ్రులు వారసత్వంగా ఇచ్చిన నలభై ఎకరాల్ని తన హయాంలో రెట్టింపు చేయగలిగిన తన సామర్థ్యంపై ఆయనకు చాలా నమ్మకం. అదే అతని గర్వం. అందుకు సహకరించిన కఠిన వైఖరి అనే తన చేతికర్రే బాగా ఉపయోగపడిందనేది ఆయన ఉద్దేశం కూడా. ఏ పరిస్థితుల్లోనైనా సరే దాన్ని మాత్రం విడవకూడదు అనేది ఆయన గట్టి అభిప్రాయం. బండోడి పిలుపుకి అతని వైపు తల తిప్పి నిర్లక్ష్యంగా చూస్తూ, ఏంట్రా అన్నారు పెద్దగా సింగన్న భూపతి. పాలేర్లతో మామూలుగా కాకుండా కాస్త గట్టిగా పెద్దగా మాట్లాడినప్పుడే తన గొంతు సింహగర్జనలా ఉండి వాళ్ళు కాస్త భయపడతారని, భయభక్తులతో ఉంటారనేది ఆయన నమ్మకం. అయ్యగారి గద్దింపుతో బండోడి కాళ్లలో వణుకు మొదలైంది. కాస్త ధైర్యాన్ని కూడగట్టుకుని, అయ్యగారు నిన్న పిల్ల పెళ్లి సంగతి అంటూ నసిగాడు. నిన్ననే నేను చెప్పా గదరా, ఏది నేను మరోసారి చెప్పనని నీక్కూడా తెలుసు గదరా ఎదవా అన్నాడు భూపతి. వాడు చేతులు నులుముకుంటూ ఇంకేదో చెప్పబోయాడు గాని అంతలోనే గేటు తలుపు తెలుసుకుని ఆ వస్తున్న పెద్ద మనుషుల్ని చూసి ఆగిపోయి కొంచెం దూరం జరిగాడు. వెంకన్న తండ్రి వీరన్న వెంకన్నకి మామగారిచ్చిన మూడెకరాల పొలాన్ని సాగు చేసుకోవటానికని ఆ మామగారి ఊరికే మకాం మార్చేశాడు. అయితే కాలక్రమేణా చేసిన అప్పులకి ఆ భూమి చెల్లిపోవటం, తల్లిదండ్రులు అనారోగ్యంతో రెండు మూడేళ్ల వ్యవధిలోనే కన్నుమూయటంతో వెంకన్న తిరిగి భార్య ఇద్దరు చంటి పిల్లలతో సొంత ఊరికే చేరుకున్నాడు. ఆ ఊళ్ళో అడుగుపెట్టిన రోజే సింగన్న భూపతి గారి దృష్టిలో పడ్డాడు వెంకన్న. దూరంగా ఉన్న పాలేర్లను పిలుస్తూ పిలుస్తూ చూసుకోకుండా అడుసు మీద కాలేయటంతో జారి కాలువలో పడిన ఆయన్ని వెంకన్న ఒక్కడే ఈదుకుంటూ వెళ్ళి ఒడ్డుకు లాక్కొచ్చాడు. అప్పుడే సింగన్నగారు వెంకన్న శక్తి సామర్థ్యాల్ని అంచనా వేసి తన దగ్గర పనికి కుదిరిపొమ్మన్నారు. నీకిద్దరు ఆడపిల్లలు ఉన్నారని నాకు తెలుసు గదా, కనిపెట్టి చూస్తాన్లే అంటూ మాట ఇచ్చాడు. ఆ మాట ఇవ్వటంతో వెంకన్న ఇంకేమీ ఆలోచించలేదు. కనిపెట్టి చూస్తాలే అన్న ఆ ఒక్క మాట వాడి మీద రామబాణంలా పనిచేసింది. సింగన్న భూపతి దగ్గర పాలేరుగా కుదురుకున్న ఇన్నేళ్లలోనూ ఏ అవసరానికి కూడా ఇంత కావాలి అని యజమానిని ఎప్పుడూ అడగలేదు వెంకన్న. ఆయన అప్పుడప్పుడు విదిలించే పది పరకాతోనే సరిపెట్టుకునేవాడు. తన చాకిరీ సొమ్మంతా అయ్యగారి దగ్గరే కూడబెట్టుకుంటున్నట్లుగానే భావిస్తూ పిల్లల పెళ్లి సమయంలో వాడుకోవచ్చులే అనుకునేవాడు. వెంకన్న భార్య మంగది కూడా అదే ఆలోచన. అందుకే వెంకన్నని ఎప్పుడూ డబ్బు కోసం సతాయించకుండా ఒంటిగా తన రెక్కల కష్టంతోనే ఇన్నేళ్ళు ఇల్లు గడుపుతూ వచ్చింది. ఐదవ తరగతితో చదువు ఆపేసిన ఆ పెద్ద పిల్లని తన చేతి ఆసరా చేసుకుని రెండు గేదెల్ని పెట్టుకొని ఆ పాడి డబ్బుతోనూ అప్పుడప్పుడు కూలీనాలి చేసి సంపాదించిన దానితోనూ ఇల్లు గడిపేది మంగ. తిని తినకగా అన్నట్లుగా రోజుల్ని నెట్టుకొచ్చేవారు.
తమ పిల్లల పెళ్ళిళ్ళప్పుడు తన అయ్యగారే అన్నీ చూసుకుంటారని దేనికి తడుముకోవాల్సిన అవసరం లేదనే ధీమా ఆ ఇద్దరి భార్యాభర్తల గుండెల్లోనూ నిండుగా ఉండేది. ఆ ఏడు చిన్నపిల్ల పదవ తరగతికొచ్చింది. పెద్ద పిల్లకి సంబంధం కుదిరింది. చుట్టపక్కలందరూ చేరి పెళ్లి ఖర్చులన్నీ పిల్లాడి తరపు వాళ్లే పెట్టుకునేటట్టుగా అందుకుగాను కొంత డబ్బు నిర్ణయించి ఆ మొత్తం డబ్బును వాళ్ళకి ఇచ్చేయాలని తీర్మానించారు. ఆ మొత్తం డబ్బులు మా అయ్యగారికి ఓ లెక్కలోనికే కాదులే అని అనుకుని వెంకన్న ఆనందంగా అందరి ముందు సమ్మతించాడు. ఆ ముందు రోజు ఈ మాటనే అయ్యగారి చెవిన వేసిన బండోడికి ఆయన సమాధానం వినగానే గుండెల్లో బండపడింది. ఇన్నేళ్ళు ముప్పొద్దులా నీకు తిండి పెట్టి అవసరానికి ఆదుకుంటున్నా ఇంకా ఏదో దాచిపెట్టినట్టుగా అడుగుతావేందిరా? ఆ పెళ్లి రోజున పిల్ల చేతిలో ఏదో ఒకటి పెడతాంలే అని తేల్చి చెప్పేసరికి వాడికి దిక్కుతోచలేదు. అరకొర తప్పితే ఏ ఒక్కసారైనా వంద నోటైనా సరే చేతబెట్టిందే లేదు అయ్యగారు. ఇన్నేళ్ల చాకిరి తమ పచ్చడి మెతుకులకే సరిపోయిందంటే ఎలా కుదురుతుంది అని ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్ళు కలిసి వాడికి చివాట్లు పెట్టి అయ్యగారిని గట్టిగా అడిగి రమ్మని మళ్ళీ ఆ రోజు పంపించారు. అయ్యగారి ముందు నిలబడి మాట్లాడ్డానికే తనకు గొంతు పెగలదు. ఇంకా నిలదీయటం కూడానా? వాళ్ళకేం ఎన్నైనా చెబుతారు అని అనుకుంటూ ఇంట్లో వాళ్ళ మీద విసుక్కుంటూ మనసులోనే మల్లగుల్లాలు పడుతున్నాడు బండోడు. ఆ వచ్చిన ఆ పెద్ద మనుషులిద్దరూ సింగన్నగారి పక్కన ఉన్న కుర్చీలు జరుపుకొని కూర్చొని తమ వెంట తీసుకొచ్చిన నోట్ల కట్టల లెక్కలు ఆయనకి చెప్పి డబ్బుని అప్పజెప్పి బ్యాగులో సర్ది ఆయనకందించారు. కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ బ్యాగుని ఒళ్ళోనే పెట్టుకుని సింగన్న భూపతి అలాగే కూర్చున్నారు. ప్రస్తుతం ఆయనది ఎటూ కదలలేని పరిస్థితి. పదిహేను రోజుల క్రితం ఆయనకు అనారోగ్యంలో ఏం మార్పు వచ్చిందో గాని కాళ్ళు రెండు వాచిపోయి చచ్చుబడిపోయినట్లుగా అయిపోయాయి. ఇద్దరు పాలేర్లు కలిసి ఆయన్ని కుర్చీలో కూర్చోబెట్టడం, మళ్ళీ మంచం మీదికి చేర్చటం జరుగుతూనే ఉంది. అల్లోపతి, హోమియోపతి అంటూ రకరకాల వైద్యాలు, తైలాల మర్దనాలు జరుగుతూనే ఉన్నా పెద్దగా మార్పేమీ కనిపించటం లేదు. కొన్నాళ్ళు వేచి చూడాల్సిందే అని డాక్టర్లు తేల్చేశారు. బండోడు ఎర్రటి ఎండలో కాళ్ళు చుర్రు చుర్రుమంటున్నా అలాగే నిలబడ్డాడు. అయ్యగారికెదురుగా వసారా నీడలోకి జరగటం కూడా వాడికి భయమే మరి. ఇక ఆ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తన మొర విన్నవించుకుందామని వాడు అనుకున్నంతలోనే సత్తెమ్మా సత్తెమ్మా అన్న అయ్యగారి రంకెలు విని నోరు మూసేసుకున్నాడు వెంకన్న.
సత్తెమ్మ గారి అసలు పేరు సత్యకళ. అన్నేళ్ల కాపురంలోనూ సింగన్న గారెప్పుడూ కూడా తన భార్యను ఆ పేరుతో పిలిచిందే లేదు. అమాయకమైన రూపమే కాదు, నిరాడంబరమైన వేషభాషలు, నడవడి చూసి ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఆమెను నిజంగానే ఆవిడ సత్యకాలపు సత్తెమ్మే అనుకుంటూ ఉంటారు. సింగన్న గారి మొదటి భార్య పెళ్ళైన నాలుగేళ్లకే ఒక మగపిల్లాడిని కని పురిట్లోనే కన్నుమూసింది. మళ్ళీ ఎన్ని పెళ్లి ప్రయత్నాలు చేసినా ఏ సంబంధమూ కూడా నాలుగేళ్ల దాకా కుదరనే లేదు. పోత పోసిన ఆరడుగుల కంచు విగ్రహం లాంటి భారీ కాయమే కాకుండా సింగన్న గారి తీరు తెన్ను తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా పిల్లనిచ్చే సాహసాన్ని చెయ్యలేకపోయారు. తమ స్థాయికి తగ్గ సంబంధం దొరకటం కష్టమేనని అర్థం చేసుకున్న సింగన్న తల్లి అప్పుల్లో మునిగిపోయిన ఒక పేద రైతు కూతురిని తీసుకొచ్చి కొడుక్కి ఇచ్చి పెళ్లి జరిపించేసింది. సత్యకళ ఆ ఇంట్లో అడుగు పెట్టాక సంవత్సరమైనా గడవందే సింగన్న తల్లి తన బాధ్యత అంతా తీరిపోయిందన్నట్లుగా తనువు చాలించి భర్త సరసన చేరిపోయింది. ఇక అప్పటి నుంచి సింగన్న గారిని ఆదలించే వాళ్ళు గాని, ఏం చేసినా అభ్యంతరం చెప్పేవాళ్ళు గాని ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు. అందరూ ఆయన కను సన్నలలోనే మెలిగి తల వంచుకొని నిలబడేవారే. కొంచెమైనా ఆస్తిపాస్తులు తన వెంట తెచ్చుకోని పేదరికమే కాదు, పుట్టింటి వారి అండ దండ ఆదరణ లేని భార్య సత్యకళ అంటే అతనికి చాలా చులకన. తన ఒంటికి ఇంటికి సేవ చేయటానికి మాత్రమే వచ్చిన ఒక పరిచారికలాగే తన భార్యను చూసేవాడు. తను ఏం చేసినా మాట్లాడకుండా పడి ఉండటం తప్ప ఆమెకు మరో దారి లేదనే విషయాన్ని పదే పదే గుర్తుకు చేయటం సింగన్నకు మహా సరదా. సత్తెమ్మ కూడా భార్య అన్న పేరుతో ఆ ఇంట్లో గంపెడు చాకిరీ చేస్తూ కేవలం తాను తలదాచుకోవటానికి మాత్రమే అక్కడికి వచ్చినట్లుగా కనిపిస్తుండేది. భోగ భాగ్యాలు ఉన్న ఆ ఇంట్లో అడుగు పెట్టానన్న ఆనందం ఆవిడకెప్పుడూ లేదు. తన భర్త ప్రేమానురాగాలతో చూసుకుంటున్నాడు అన్న ఆనందం కూడా తనకు ఎప్పుడూ లేదు. ఇటువంటి కాపురాన్ని వెలగబెట్టాల్సొచ్చిందన్న ఆవేదన మాత్రం ఆమె గుండెల్లో నిండిపోయింది. ఎవరైనా పలకరించినప్పుడు నిర్వేదం నిండిన చిరునవ్వుతో నాలుగు మాటలు మాట్లాడటం, రోజంతా ఏదో ఒక పనిలో మునిగిపోవటం, అదే ఆమె అలవాటు. నాలుగేళ్లలో కూతురు కొడుకు పుట్టారు. ఆమె ఎప్పుడైనా నోరారా నవ్వి నాలుగు మాటలు మాట్లాడిందంటే అది కూడా సింగన్న గారు ఇంట్లో లేని సమయంలో పిల్లలు ముగ్గురు ఆవిడ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే.
చిన్న చిన్న గల్లు ఉన్న పసుపు రంగు నేత చీర కట్టుకున్న సత్తెమ్మగారు చెంగును కుడి భుజం చుట్టూ కప్పుకొని సింహద్వారం దగ్గరికొచ్చి నిలబడగానే బండోడికి ఒక ఆలోచనొచ్చింది. పిల్ల పెళ్లి సంగతి అమ్మగారిని అడిగితేనో అని అనుకొని మళ్ళీ భయంతో వాడి ఒళ్ళు జలధరించింది. అమ్మో నయమే అనుకున్నానే గాని ఆ పని చెయ్యలేదు అని అనుకున్నాడు. వెంటనే ఎప్పటిదో ఒక సంఘటన తన మనసులో మెదిలింది. పెరట్లో గుమ్మానికెదురుగా నేల మీద కూర్చొని అన్నం తింటున్న తను ఆఖరి మెతుకులు నోట్లో వేసుకుని వేళ్ళు నాకుతూ ఉంటే చూసిన అమ్మగారు ఆదరంగా ఇంకొంచెం కావాలట్రా అని అడగ్గానే ఆనందంగా తల ఊపాడు. అప్పుడే అటుగా వచ్చిన అయ్యగారు ఆ మాట విని, ఏమిటే నీ పుట్టింటి నుంచి తెచ్చిన ధనరాశులేమైనా ఇక్కడ మూలుగుతున్నాయా దోచిపెట్టడానికి? వాడికి పెట్టింది చాల్లే అంటూ అమ్మగారి చెంప మీద చెల్లుమనిపించారు. నిలువు గుడ్లేసుకుని నిర్ఘాంతపోతూ నిలబడిన అమ్మగారిని చూడగానే తనకి గుండెల్లో కలుక్కుమంది. తప్పు చేశాను అనిపించింది. కన్నీళ్లతో అక్కడి నుండి పారిపోయాడు. అది గుర్తుకు రాగానే మళ్ళీ వాడి కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకుంటూ అమ్మగారి వైపు చూసిన బండోడు, ఏటి ఇయాల అమ్మగారు కొత్తగా కనిపిస్తున్నారు అని అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. అయ్యగారికి ఎదురుపడాల్సి వచ్చినప్పుడు బిత్తర చూపులు చూసే సత్తెమ్మగారు ఆ రోజు ఆయన వైపు బెదురు లేకుండా సూటిగా చూస్తున్నారు. ఏమిటే ఇంటికి ఎవరు వచ్చి వెళ్ళినా నీకేం తెలియటం లేదు? ఏం రాచకార్యం వెలగబెడుతున్నావే లోపల? కాఫీలు పంపించలేదే అని గీంకరించాడు సింగన్నగారు. వాళ్ళు రావటము పోవటము నేను చూశానులేండి. ఒకసారి కంటే మీకు ఎక్కువసార్లు కాఫీ ఇవ్వొద్దని డాక్టర్ గారు నాకు చెప్పారు. వాళ్లతో పాటు మీకు ఇవ్వాల్సొస్తుందని ఇవ్వలేదు అంతే అంది ఆవిడ. డాక్టరు నాకు చెప్పకుండా నీకు చెప్పాడా అంటూ ఉరిమినట్లే ఉంది ఆయన కంఠస్వరం. ఇది మరీ బాగుంది. మంచం పట్టిన మీకు మంచి చెడు అన్నీ చూడాల్సింది ఎవరు? నేనే కదూ. నాకు కాకుండా మరి పేషెంటుకు చెబుతారా ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మీరడిగినా సరే పెట్టొద్దని ఆచారిగారు గట్టిగానే చెప్పారాయే. పథ్యం కఠినంగా జరగకపోతే గుణం కనిపించదట. పథ్యం గొడవంతా నేనే దగ్గరుండి చూసుకుంటాన్లేండి అని నేనే ఆచారికి గట్టిగా చెప్పాను. ఇంతకీ నన్ను పిలిపించింది దీనికోసమేనా? నేను పిండి వంటల పనిలో ఉన్నాన్లేండి, రేపు అమ్మాయిని అత్తగారింటికి పంపిస్తున్నానుగా అందావిడ. ఏంటే వాగుతున్నావ్? కళ్ళు నెత్తికెక్కాయా?
అల్లుడు వచ్చి అమ్మాయిని పంపించమని నన్నడిగితేనే కదా ఆలోచిస్తానని చెప్పాను. మధ్యలో నీ బోడి పెత్తనమేంటి అన్నాడాయన. అయ్యో రామా, మధ్యలో నన్నంటారేమిటండి? ఇందులో నా పెత్తనమేముంది? భార్యాభర్తల మధ్యలో బోలెడన్ని గొడవలుంటాయి. ఒక్కోసారి ఒక్కొక్కరిది పైచెయ్యి అవుతుంది. సర్దుకుపోవాలి గాని పంతాలకు పోకూడదు కదా. చిన్నపిల్ల కదా, తెలియక అలిగి దగ్గరే కదా అని పుట్టింటికి పరిగెత్తుకొచ్చింది. అల్లుడు పట్టు విడుపు తెలిసిన మంచివాడు కాబట్టి బెట్టుపోకుండా తానే ఓ మెట్టు దిగొచ్చి రమ్మని పిలుస్తున్నాడు. నాలుగు రోజులు ఉండేసరికి అలక తీరి అమ్మాయే బులపాటంగా బయలుదేరుతానంటుంది. మధ్యలో మనం కలగజేసుకోవటమెందుకు? అమ్మాయే మిమ్మల్ని ఓ మారు అడుగుతానంటే నేనే అవసరం లేదని చెప్పాను. మీరు ఒక్క మాట మీదే ఉంటారు గాని మరో మాట ఎప్పుడైనా చెప్పారా? అది నాకు తెలుసు కదా. అందుకే నేనే మీ ఇంటికి నువ్వు వెళ్ళటానికి ఎవరి అనుమతి అక్కర్లేదమ్మాయి అని అమ్మాయికి నచ్చజెప్పాను అని అంటూ గుక్క తిప్పుకోవటానికి అన్నట్లుగా ఒక్క నిమిషం ఆగి మళ్ళీ మొదలెట్టింది. చిన్నబ్బాయిని ఇక చదువు చాలించి మీకు చేతి సాయంగా ఇక్కడే ఉండిపోమ్మని చెప్పారటగా. పెద్దవాడేమో ఇంజనీరింగు చదువుల కోసం అమెరికా అయినా వెళ్ళిపోవటానికి వెనకాడటం లేదాయే. అలాంటిది చిన్నవాడేమో ఇంటరుతోనే ఆపేయటమంటే బాగుండదు. అందుకే ఇంకో మాట మీరెప్పుడూ చెప్పలేరని నాకు తెలిసి మళ్ళీ మిమ్మల్ని అడగటమెందుకు అని నేనే శుభ్రంగా వెళ్ళి నాలుగేళ్లు చదువుకొనిరారా, ఆ తర్వాతే వ్యవసాయమా వ్యాపారమా ఉద్యోగమా అని అప్పుడు ఆలోచించుకోవచ్చు అని అబ్బాయికి చెప్పేశానులేండి. మంచం పట్టిన మీకు అన్నీ మేమే దగ్గరుండి చెయ్యాలి తప్ప మీరేం చేసుకోలేరనే మాట నిజమే కదా. ఇన్నేళ్ళు ఒక్కరే ఈ ఇంటి భారమంతా మోసిన మాట నిజమే. మీరిప్పుడు విశ్రాంతిగా ప్రశాంతంగా ఉండాలని డాక్టర్లు చెప్పిన మాట పాటించాల్సిందే కదా, తప్పదుగా. అందుకే అబ్బాయి వెళ్ళేలోగా ఈ నాలుగు రోజుల్లో కౌలు లెక్కలు, డబ్బు లావాదేవీలు చూసుకోవటం అన్నీ దగ్గరుండి నేనే తెలుసుకుంటాను. నేర్చుకుంటే రానిదంటూ ఏదీ ఉండదు. లేచి తిరగలేకపోయినా మాట సాయానికి మీరెలాగూ నా పక్కనే ఉంటారుగా అంటున్న భార్య మాటలకు సింగన్న గారి ఆశ్చర్యానికి అంతే లేదు. విభ్రాంతిగా కళ్ళు ఇంతగా చేసుకుని చూస్తున్న ఆయన కొంచెం తేరుకొని సత్తెమ్మ అని గట్టిగా అరవాలనుకున్నారు. కానీ బిగుసుకుపోయినట్టుగా ఆయన గొంతు పెగలనే లేదు. చిన్న మూలుగులా సత్యా అనే మాట మాత్రమే బయటికి వచ్చింది. ఆవిడ మాటల ప్రవాహం మళ్ళీ కొనసాగింది. చూశారా, ఈ మాట చెప్పడం మర్చిపోయాను. పెద్దబ్బాయి ఫోన్ చేసి తన దగ్గర ఒక పది రోజులు ఉండి బెంగళూరంతా చూపించటానికట నన్ను రమ్మన్నాడు.
ఎలారా, కాళ్ళు రెండూ లేనట్లుగా మంచం మీదే ఉంటున్న మీ నాన్నకిప్పుడు చేతి ఆసరా నేనే కదా, అలాంటప్పుడు నేనెలా బెంగళూరుకి వస్తాన్రా అని అడిగాన్లేండి. ఊళ్ళు తిరిగి చూడాలనే సరదా నాకేమీ లేదు గాని చదువు పూర్తి చేసుకొని మన ఊళ్ళోనే ఒక హాస్పిటల్ని పెట్టి మీ నాన్నకి బరువు లేకుండా ఈ ఇంటి పెత్తనమంతా నువ్వే దగ్గరుండి చూసుకుంటే అదే చాలు అని చెప్పాను. దానికే నీ మాట నేనెప్పుడన్నా కాదన్నానా అమ్మా అన్నాడు వాడు. ఆ ఒక్క మాటకి అబ్బో నాకెంత ఆనందమేసిందో తెలుసా? ఆస్తులుంటేనేం పోతేనేం, పిల్లలు పద్ధతిగా పెరిగి బుద్ధిమంతులయ్యారు, మనకది చాలు కదా. అయ్యో, ఇంకో విడ్డూరం విన్నారా? నా తమ్ముళ్ళిద్దరూ బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లోనే చేరారుగా. అప్పులన్నీ తీరి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు బాగుపడినట్లుంది. మొన్న పెద్ద తమ్ముడు ఫోన్ చేసి, ఇన్నాళ్ళు పరిస్థితుల్ని బట్టి నిన్ను పిలవలేకపోయామక్కా, ఇప్పుడైనా వచ్చి పది రోజులుండి పసుపు కుంకుమ తీసుకెళ్ళు, అది నీకు మంచిది, నాకు మంచిది, అందరికీ మంచిది అన్నాడు. మా నాన్న కూడా నీ పేర ఎంతో కొంత భూమి రాస్తానమ్మా అంటున్నాడు. అయిన వాళ్ళ ఆసరా ఉందనిపించటమే మాకు బలం కదా, రాకపోకలే ఆనందం. అందుకే అంతకు మించి నాకేం అక్కర్లేదని చెప్పేశానులేండి. మనకున్నది చాలదా, ఇంకా పోగేసుకుని మనం ఏం చేసుకుంటాం, పోయేటప్పుడు పట్టుకుపోలేం కదా అంటూ చిన్నగా నిట్టూర్చింది. ఆవిడ మాటలకు సింగన్నగారు రెప్ప వేయటం కూడా మర్చిపోయినట్లుగా ఆమెను అలాగే చూస్తున్నాడు. ఈవిడసలు సత్తమ్మేనా? ఈ రోజున ఇలా కొత్త అవతారమెత్తిందేంటి? బెరుకు చూపులే తప్ప మాటలే రానట్లుగా ఉండే అమాయకురాలు ఈరోజు గనగనమంటూ మాటల్నిలా చెరిగేస్తోంది. అదను దొరికేసరికి మాటలకు పదును పెరుగుతుందా? కాళ్ళు లేని తన భర్తకి తన చేతి ఆసరా తప్ప మరో దారి లేదని తెలివిగా తెలియజేస్తోందా? ఇప్పుడు తనకీ ఒక పుట్టింటి ఆసరా ఏర్పడిందని, పిల్లల అండ కూడా తనకే ఉందని ఆధిపత్యం చూపిస్తుందా? మాటలతోనే మెత్తని వాతలు పెట్టేంత చాతుర్యం ఇన్నాళ్ళు కనపడకుండా ఉండి అవకాశం దొరకగానే పైకి తన్నుకు వచ్చేసిందా? ఏం మాయ జరిగింది? బోనులో ఉన్న సింహంపై చిట్టెలుక దాడి చేసి గెలుపు తనదేనని తోక ఎగిరేసి చెప్పినట్లుగా సత్తెమ్మ ప్రవర్తన ఈరోజు వింతగా కనిపిస్తుంది అతనికి. ఏమనాలో ఏం చెయ్యాలో తోచనట్టుగా చూస్తున్న సింగన్నగారి దగ్గరకొచ్చి, ఇచ్చిపుచ్చుకోవటాలన్నీ చెయ్యాల్సింది ఇప్పటి నుంచి నేనేగా, మీ దిండు కింద ఉన్న తాళాలు నేను తీసుకున్నాను. ఆ బ్యాగు ఇటివ్వండి, బీరువాలో పెడతాను అంటూ చొరవగా అతని చేతిలో ఉన్న డబ్బుల బ్యాగును తన చేతిలోకి లాక్కుంది సత్తెమ్మ. నిర్ఘాంతపోతూ అమ్మగారి మాటలు వింటున్న బండోడిలో అప్పటికి చలనం వచ్చింది. గాలి విసురుకు నివురు ఎగిరిపోగా ఆ రాజుకున్న నిప్పు కణికలా ఉన్న అమ్మగారిని అబ్బురంగా చూస్తూ ఉండిపోయాడు. వాడిలోనూ ఏదో మెరుపు మెరిసి ఒక దారి కనిపించినట్లయింది. అప్పటి వరకు ఎండలో నిలబడి ఉన్నవాడు నీడలోకి జరిగి నిటారుగా నిలబడ్డాడు. అయ్యగారి వైపు బెరుకు లేకుండా ధీమాగా చూస్తున్నాడు. చేతులు కట్టుకొని వినయంగానే అన్నాడు, అయ్యగారు, మీది అదే మాటైతే నేను కూడా ఈ చాకిరంతా వదిలేసి పట్నం పోతానండి. మా బామ్మర్ది బంధువొకడు పట్నంలో కలెక్టరమ్మ దగ్గర కొలువులో పనిచేస్తున్నాడు. వాడి భూమిని ఎవరో దాయాదులు కాజేస్తే ఆ కలెక్టరమ్మగారే ఆ కాగితాలు తీయించి కేసు పెట్టించి వాడికి న్యాయం జరిగేటట్టుగా చేసిందట. పేదవాళ్ళంటే కాస్త దయగా చూస్తారని వాడే చెప్పి వారి బంగ్లాలో మొక్కా మోడు చూసే పనుందని, ఆ పని నువ్వు చేస్తావా అని నన్నడిగాళ్లేండి. ఇక అక్కడికే పోదామనుకుంటున్నాను అంటూ సత్తెమ్మగారి మాటల షాకు కంటే బండోడి మాటలతో ఇంకా పెద్ద షాకే తగిలింది సింగన్నగారికి. మోకుమ్మడి దాడి జరిగినట్లుగా ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. గడప దగ్గరికి వెళ్ళిన అమ్మగారు బండోడి మాటలు విని వెనక్కి చూసి ఒక అడుగు ముందుకొచ్చింది. అరే బండోడా, బండ చాకిరీ చేస్తావే గాని నీకు బుర్ర తక్కువని అందరూ అనే మాట నిజమేనన్నమాట. అయ్యగారు ఇంకో మాట చెప్పనంటే అంతేనా? నేను లేనా? నీ కష్టం సొమ్ము రొక్కించి అడిగి తీసుకోవాలి గాని ఊరొదిలి వెళ్ళిపోతానంటావా? అలా ఊరొదిలి వెళ్ళిపోతే పిల్లకి పెళ్ళెలా అవుతుందిరా? నీ రెక్కల కష్టాన్ని కలిపేసుకోనంత కాని వాళ్ళమైపోయామా? అయ్యగార్ని కాచుకొని చూసుకునే ఈ రోజుల్లో నువ్వు పని వదిలి వెళ్ళిపోతాను అనటం తప్పు కాదు. రేపు గుమస్తాగారు ఉన్నప్పుడు వచ్చి ఆ లెక్క డొక్కా చూసుకొని నీకు రావాల్సిందేదో పట్టుకుపో, నేను చూస్తాలే. ఇంకో మాట, నీ చిన్నదాని పెళ్ళి కూడా మళ్ళీ తొందరలోనే తలపెట్టావంటే నేనూరుకోను మరి. ఇప్పుడే గట్టిగా చెబుతున్నాను, తను ఏం చదువుతానన్నా చదివించే పూచి నాది, నీకేం పేచీ లేదులే, తెలిసిందా? ఎవ్వరికైనా చదువుకుంటేనేరా ఈ రోజుల్లో బలం. అన్యాయం చేసినా ఎదురు తిరిగి అడిగే బలం చదువుతోనే వస్తుంది. ఇక పో అంటూనే ఇంకో మాట కూడా చెబుతున్నాను విను అని మళ్ళీ మొదలెట్టింది.
అయ్యగారికిప్పుడు విశ్రాంతి చాలా అవసరం. ఇకపై మీరెవ్వరూ కూడా ఇలాంటి ఇరకాటాల్ని అయ్యగారి ముందుకు తీసుకురాకండి. ఏదైనా నాకే చెప్పండి. పెద్దబ్బాయి వచ్చే వరకు నాకు తప్పదుగా మరి అంటూ చివాట్లేస్తున్నట్లుగానే వరాలు కురిపించిన అమ్మగారి వైపు బండోడు భక్తికి మించిన భావంతో చూస్తూ చేతులు జోడించాడు. అమ్మగారి మాటలతో చిత్తైపోయినట్లుగా ఉన్న అయ్యగారి వైపు చూస్తూ ఉంటే వాడికి నవ్వు ఎగదన్నుకొచ్చింది గాని నొక్కి పట్టుకున్నాడు. సింగన్న భూపతి దొరా, ఎంత పని జరిగిందయ్యా, నీ పని అయిపోయిందయ్యా అనుకున్నాడు. ఇంటికి వెళ్ళటానికని అటు తిరిగి అడుగేయగానే ఆ బిగబట్టిన నవ్వును హాయిగా వదిలేశాడు. అధికారికంగానో ఆర్థికంగానో శారీరకంగానో బలవంతుడ నాకేమని అనుకుంటే ఇలాగే కష్ట సమయంలో ఒక్కోసారి బడుగు జీవుల దాడినే ఎదుర్కోవాల్సొస్తుంది. నలుగురు ఆత్మీయులను సంపాదించుకోగలగటమే అసలైన బలమని అప్పుడు తెలిసొస్తుంది సింగన్న భూపతికి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, కాళ్ళు రెండూ చచ్చుబడిపోయి ఇక మంచానికే పరిమితమైన భర్తని చూసి ఆ భార్య ప్రవర్తనలో ఎందుకు మార్పొచ్చిందో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన గోగినేని మణిగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.